హాయ్ అండి, నేను మీ mary rajని. ఈరోజు తెలంగాణ స్పెషల్ సర్వపిండి ట్రై చేసామండి. చాలా బాగా వచ్చింది. నాకు కూడా ఒక కామెంట్ చేశారు ఈ డిష్ ట్రై చేయమని. వాళ్ళ కామెంట్ చూడగానే మా ఫ్రెండ్ అయితే వాళ్ళ గార్డెన్లో ఉన్న లేత సొరకాయలు 2 తీసుకొచ్చి ఇచ్చారండి. Thanks అండి నన్ను ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కొద్దిగా శనగపప్పు నానబెట్టుకుందాం. వేయించి పొట్టు తీసిన పల్లీలు కచ్చాపచ్చాగా దంచుకుందాం. అదే రూట్లో 2 పచ్చిమిర్చీలు కూడా దంచుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు తొక్కు తీసిన సొరకాయని పెద్ద రంధ్రాల వైపు తురుముకుందామండి. ఇవైతే గింజ పడలేదు, గింజలు తీసుకోవచ్చండి. కొంతమంది ఇష్టపడతారు, ఇష్టపడరు. ఇప్పుడు దీంట్లోనే మనకి శనగపప్పు, ముందుగా వేయించి దంచుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడినంత కారం, ఉప్పు. నాకు ఒక కప్పు వచ్చిందండి తురుము. నాకు ఒక కప్పుకి ఒక కప్పు పడింది బియ్యం పిండి. బియ్యం పిండి పొడి బియ్యం పిండేనండి, రెగ్యులర్గా వాడుకునేదే. వీటిదైతే వాటర్ వేయకుండా వాటితోనే బాగా గట్టిగా కలుపుకోవాలి. మామూలుగా అయితే వీటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరండి, కానీ దీంట్లో బాగుంది. పెద్ద ఉల్లిపాయ ఒకటి పొడవుగా చీలికలుగా కట్ చేసుకున్నది, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర తురుము వేసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు వెడల్పాటి బాండీ తీసుకుందాము. కళాయి అయినా పర్వాలేదండి. దానికి ముందుగా ఆయిల్ రాసుకొని పెద్ద బాల్ సైజ్ తీసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. ఇది మనం రెగ్యులర్గా వేసుకునే అట్టుకి మూడింతలు ఉంటే సరిపోతుంది. ఇలా హోల్స్ చేసుకొని వాటిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుంటే బాగా కాలుతుంది. ఇప్పుడు మంట చాలా స్లోలో పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ప్యాన్ పెట్టి మూత పెట్టి 15 నిమిషాలు కుక్ చేసుకోవడమేనండి. చాలా స్లోలో కుక్ చేసుకోవాలి. నేను వేరొక కళాయిలో కూడా ఇగోండి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను నైట్ డిన్నర్ కదండి, అందుకనే నేను రెండిట్లో ట్రై చేస్తున్నాను. చూడండి, ఇది మన ఆయిల్ వదిలి ఎంత బాగా ఉడుకుతుందో. మరొక 5 నిమిషాలకి బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇది బాగా కుక్ అయితే మనం ప్రెషర్ ఇవ్వకుండానే మామూలుగానే వచ్చేస్తుందండి. సొరకాయ సర్వపిండిని కమ్మటి పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుందండి. నిజంగా ట్రస్ట్ మీ, ఈ డిష్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి.